హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో సినిమా నటి శ్రీవిద్య గారి గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీవిద్య 1953 జూలై 24న భారతదేశంలోని తమిళనాడులో ఉన్న చెన్నైలో తమిళ చిత్ర హాస్యనటుడు కృష్ణమూర్తి, కర్ణాటక శాస్త్రీయ సంగీత గాయని MAL Vasanthakumari దంపతులకు జన్మించింది. ఈమెకు శంకరరామన్ అనే సోదరుడు ఉన్నాడు. ఆమె పుట్టిన సంవత్సరం ఆమె తండ్రి ముఖ కండరాలపై ప్రభావం చూపే ఒక జబ్బు బారిన పడడంతో నటన నుంచి విరమించుకోవాల్సి వచ్చింది. అప్పుడే ఆమె కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులలో చిక్కుకుంది. అందువల్ల కుటుంబ ఆర్థిక అవసరాల కొరకు ఆమె తల్లి ఎక్కువగా సమయం పనిచేసేది. తనకు పాలు పట్టడానికి కూడా తన తల్లికి సమయం ఉండేది కాదని శ్రీవిద్య ఒకప్పుడు చెప్పింది. అందుకే శ్రీవిద్య చాలా చిన్న వయసులోనే నటనలో ప్రవేశించింది. శ్రీవిద్య తమిళ చిత్రంలో అప్పటి వర్ధమాన నటులు, ఇప్పటి సూపర్ స్టార్లైన రజనీకాంత్, కమల్ హాసన్లతో అపూర్వ రాగంగల్ అనే తమిళ చిత్రంలో నటించారు. ఈ చిత్రం ఆమె జీవితాన్ని మార్చేసింది. ఆ చిత్రంలో ఆమె రజనీకాంత్ భార్యగా, కమల్ హాసన్ ప్రేయసిగా నటించింది. ఆ చిత్ర నిర్మాణ సమయంలో ఆమె కమల్ హాసన్తో ప్రేమలో పడింది. వారికి వారి కుటుంబంలో సహకారం ఉన్నప్పటికీ వారికి విడిపోయారు. ఆ తర్వాత ఆమె తన మలయాళం చిత్రం తిక్కనల్ సహాయ దర్శకుడు జార్జ్ థామస్తో ప్రేమలో పడింది. కానీ వీరి ప్రేమను శ్రీవిద్య కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదు. అయినా ఆమె తన కుటుంబ సభ్యులను ఎదిరించి అతన్ని 1978 జనవరి 9న వివాహం చేసుకున్నారు. జార్జ్ కోరిక ప్రకారం వివాహానికి ముందు ఆమె బాప్టిజం స్వీకరించిన క్రైస్తవ మతాన్ని పొందింది. ఆమె ఒక గృహిణిగా ఉండాలని కోరుకుంది. కానీ ఆర్థిక సమస్యలను ఎత్తిచూపి జార్జ్ ఆమెను ఒత్తిడి చేసినప్పుడు నటనకు తిరిగి రావాల్సి వచ్చింది. కానీ కొన్ని రోజులకే అతడిని పెళ్లి చేసుకోవడం తను చేసిన పెద్ద తప్పు అని శ్రీవిద్య అనుకుని తన భర్త నుంచి విడాకులు తీసుకుంది. ఆ తర్వాత వారి మధ్య ఉన్న ఆర్థిక వివాదముల పరిష్కారం కొరకు చాలా కాలం పాటు చట్టబద్ధమైన పోరాటం జరిగింది. ఆ కేసు భారతదేశం అత్యున్నత న్యాయస్థానం వరకు వెళ్ళింది. అక్కడ అంతిమ తీర్పు ఆమెకే అనుకూలంగా వచ్చింది. శ్రీవిద్య తన భర్త నుండి విడాకులు తీసుకున్న తర్వాత ఆమె చెన్నై వదిలి త్రివేంద్రంలో స్థిరపడింది. అలాగే శ్రీవిద్య ఒక మంచి గాయని కూడా. ఆమె మొదటిసారి అయలతే సుందరి అనే మలయాళ చిత్రంలో పాడింది. 2003లో శారీరక ఇబ్బందుల ద్వారా ఆమె బయాప్సీ పరీక్ష చేయించుకుంది. అప్పుడే ఆమెకు రొమ్ము క్యాన్సర్ ఉన్నట్టు తెలిసిందే. ఆ తర్వాత ఆమె 3 సంవత్సరముల పాటు చికిత్స చేయించుకుంది. కానీ అప్పటికే క్యాన్సర్ ఆమె శరీరం అంతటా వ్యాపించింది. దానితో 2006లో అక్టోబర్ 19న ఆమె మరణించారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.